హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీలో ఉద్యోగుల ఓటు హక్కు వినియోగంపై గందరగోళం అండి. సో మళ్ళీ ఉద్యోగులకు షాక్ ఇచ్చిన జగన్, వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా వివరాలకు వెళ్ళినట్లయితే ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్పై వింత నాటకం అండి. ఫామ్ 12 సమర్పణ గడువు ముగియడానికి కొన్ని గంటల ముందు ఎన్నికల విధులు. దరఖాస్తు సమర్పించలేకపోవడంతో ఓటు హక్కు కోల్పోయిన వందల మంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేస్తారని అయితే కుట్ర చేశారంటున్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రచారం చేసే ఎన్నికల సంఘం ఉద్యోగులపై మాత్రం కక్ష కట్టినట్లు వ్యవహరిస్తోంది. పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తు ఫామ్ 12 సమర్పణకు గడువు ముగియడానికి కొన్ని గంటల ముందు, గడువు ముగిసిన తర్వాత ఎన్నికల విధులు కేటాయించడంతో కొంతమంది పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని కోల్పోయారు. పోలింగ్ బూత్లలో ఇతర పోలింగ్ అధికారులు ఓపీలుగా, అలాగే ఎస్జిటి టీచర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, విద్యా సంస్థల్లోని ఒప్పంద ఉద్యోగులు, ఎయిడెడ్ సంస్థల్లోని పనిచేసే వారికి విధులు కేటాయించారు. వీరందరికీ పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించారు. పోస్టల్ బ్యాలెట్ ఫామ్ 12 సమర్పణకు గడువు ఈ నెల 1వ తేదీ ముగిసింది. ఈ గడువు ముగియడానికి కొన్ని గంటల ముందు, ఆ తర్వాత కొందరికి అయితే ఈ విధంగా ఎన్నికల డ్యూటీ వేయడం జరిగిందండి. సో సమయం లేకపోవడంతో ఇలా డ్యూటీలు పడిన వారు పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తు చేసుకోలేకపోయారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఓపీలుగా విధులు కేటాయించినట్లు బుధవారం సాయంత్రం తెలిపారు. అప్పటికే పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తు సమర్పణకు గడువు ముగిసింది. సో ఎన్నికల సంఘం ఆలస్యత్వానికి కారణంగా వీరంతా ఓటుకు దూరం అయ్యారు. ఆంధ్ర విశ్వవిద్యాలయ విజయవాడలోని లయోలా కాలేజీల్లోనూ ఇలాంటి పరిస్థితి నెలకొంది. సో పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తు సమర్పణ గడువు పొడిగించాలని అయితే అధికారులను కోరుతున్నా పట్టించుకోని ఎన్నికల సంఘం ఉద్యోగులకు మాత్రమైతే ఇంకా విధులను కేటాయిస్తూనే ఉంది అని అయితే చెప్తున్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.